అందరికీ నమస్కారం అండి. నా పేరు Ramesh, మీరు చూస్తున్నారు Foods in telugu. ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి అలాగే కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం వండబోయేది ఏంటో మీరు ఆల్రెడీ తమ్మునైల్లో చూసే ఉంటారు కదా, అవే చిట్టి అప్పడాలండి. వీటిని చిట్టి చెక్కలు అని కూడా అంటారు. మీరు ఈ సంక్రాంతికి చాలా రకాల Pendi vantalu రెడీ చేస్తూ ఉంటారు కదా, వీటిని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగాను క్రిస్పీగాను వస్తాయి. మరెన్నో వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి ఆ వీడియోలను కూడా ఒకసారి చూడండి, ఓకేనా? ఇప్పుడు ప్రొసీజర్ ఏంటో చూద్దాం. ఇప్పుడు పిండి ఉక్కబెట్టడం కోసం 1 లీటర్ నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 50 గ్రామ్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకోవాలండి. ఇవి మీకు కమ్మదనంతో పాటు స్పైసీగా కూడా కావాలంటే ఒక 6-7 పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసి ఇందులో వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో స్కిప్ చేయడం జరిగింది, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఎసరు మరుగుతుందండి. తర్వాత మనం వేయాల్సినవి ఏంటంటే వరిపిండి అలాగే మైదా. వీటిని ఏ విధంగా వేయాలంటే 4 వంతుల్లో 3 వంతుల వరిపిండి వేస్తే అందులో 1 వంతు మైదాని మాత్రమే వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎసరు మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ వరిపిండి వేద్దాం. అలాగే వేస్తూనే కలుపుతూ ఉండాలండి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. ఇప్పుడు మైదాని కూడా యాడ్ చేద్దామండి. ఈ వరిపిండి మైదాపిండి ఎప్పుడైతే వేసామో ఫ్లేమ్ని బాగా తక్కువలో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చూసారు కదా, ఈ విధంగా తడి పొడిగా ఉండాలి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండినంతా ఈ విధంగా ఒక టేబుల్ మీదకి ట్రాన్స్ఫర్ చేశానండి. దీనిని రఫ్గా నలిపి ఒక ఉండలా చుట్టుకోవాలండి. ఈ విధంగా ఉండలా చుట్టుకుని దీన్ని కొంచెం కొంచెం తెంపుకుంటూ తాళిలా వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా తాళిలా వేసుకుని వీటిని ఇప్పుడు పీసెస్గా కటింగ్ చేసుకోవాలి. పిండిని మొత్తం ఈ విధంగా పీసెస్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు appadalu తయారు చేసుకుందామండి. ఒక చేట తీసుకొని లేదా ట్రే తీసుకొని అది పిండిని అలా స్ప్రింకిల్ చేసుకుని అట్లా వస్తూ ఈ విధంగా ప్రెస్ చేస్తే appadalu వచ్చేస్తాయండి. చూసారు కదా, రౌండ్ షేప్లో వస్తున్నాయి అప్పడాలన్నీ కూడా. ఈ విధంగా చేసుకోవాలండి appadalu.
ఇలా తయారు చేసిన వాటిని రెండు భాగాలుగా చేశానండి, ఎందుకంటే వీటిని రెండు సార్లుగా వేపుతాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేద్దామండి. ఇవి వేసే ముందు ఆయిల్ బాగా మరగనివ్వాలండి. అప్పుడు ఇవి వేసుకుని వేపుకోవాలి. వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బయటికి పొంగిపోతుంది కాబట్టి. దీనికి ఆయిల్ ముందే మూకు నిండా వేసుకోకుండా తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు సగం వేగిపోయాయి, వీటిని పక్కకి తీసి పెడదాం. మిగిలిన వాటిని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా సగం వేగిపోయాయి. ఇవి ఇందాక వేపి పెట్టుకున్నామండి. వీటిని కూడా కలిపేసి రెండు కలిపి వేపుకోవాలి. కొద్దిసేపటికి ఇలా వేగిపోతాయండి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసాయి, అంటే వేగిపోయాయని అర్థం. చివరిగా ఇందులో కరివేపాకు వేసుకొని పక్కకి తీసేసుకోవాలండి. ఈ విధంగా పక్కకి తీసేసుకోవాలి. ఈ లోపల అందులో ఉన్న నూనె మొత్తం కిందకి వాడిపోతుంది. ఓకేనండి, chitti appadalu అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా ట్యాప్ చేయండి. ఇలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనండి, వీడియో చూసినందుకు thank you.